బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఏపీ కేబినెట్లో కీలక వ్యక్తి. కీలకమైన ఆర్థిక శాఖ బాధ్యతలు నిర్వహిస్తున్నారు. tdp పై ఒంటికాలితో లేచే బుగ్గన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు లెక్కల చిట్టాలతో సహా ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేవారు. ప్రస్తుతం అసెంబ్లీలో పిట్టకథలు చెబుతూ tdp ని ఇరుకున పెట్టడంలో అందరికంటే ముందున్నారు. అయితే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బుగ్గన వ్యవహరించిన తీరుకు ఇప్పటికీ చాలా తేడా ఉందని రాజకీయ పరిశీలకులు చెబుతున్నారు. కేవలం అసెంబ్లీ వ్యవహారాలు, ఆర్థిక శాఖాపరమైన అంశాలపైనే ఆయన ఫోకస్ పెట్టినట్లు తెలుస్తోంది. ఎందుకంటే అప్పుల కోసం హస్తిన వెళ్లడం, పైగా ఫ్లైట్లో శాలువాలు తీసుకుని వెళ్తున్నారనుకోండి. ఇలా ఆయన ఆర్థిక శాఖ బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి ఇదే తంతు కొనసాగుతూ వస్తోంది. కర్నూలు జిల్లాలోని చేతంచెర్లలో బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి జన్మించారు. సుప్రసిద్ధ తెలుగు సినిమా దర్శకుడు కెవి రెడ్డి బుగ్గనకు తాతయ్య అవుతారు. బుగ్గన ఐఐటి ఖరగ్పూర్లో గ్రాడ్యుయేట్ చేశారు. అనంతరం రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. తొలుత బేతంచెర్ల సర్పంచ్గా రెండుసార్లు ఎన్నికయ్యారు. 2014లో ycp తరపున డోన్ నియోజకవర్గం నుంచి పోటీ చేసి తొలిసారి అసెంబ్లీలోకి అడుగుపెట్టారు. తిరిగి 2019లో రెండవసారి డోన్ నుంచి ఎన్నికయ్యారు. దీంతో cm jagan బుగ్గనకు ఆర్థిక శాఖ మంత్రిగా బాధ్యతలు అప్పగించారు. అయితే దివంగత మేకపాటి గౌతమ్ రెడ్డి మరణంతో బుగ్గన పరిశ్రమల శాఖను కూడా చూసుకుంటున్నారు. సర్పంచ్గా ప్రస్థానం ప్రారంభించి ఆర్థిక శాఖను నడిపిస్తున్న బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి లెక్కలు తప్పడంలో, తప్పించడంలో దిట్ట అంటారు. ప్రతిపక్షంలో ఉన్న సమయంలో అప్పటి ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడిపై సెటైర్లు పేల్చేవారు. అయితే ycp అధికారంలోకి వచ్చిన తొలిసారి నిర్వహించిన అసెంబ్లీ సమావేశాల్లోనే బుగ్గన బుక్కయ్యారు. అసెంబ్లీ బిల్డింగ్కి కిటికీలు లేవు అధ్యక్ష అంటూ చేసిన వ్యాఖ్యలపై ఆయనపై విపరీతమైన ట్రోలింగ్ నడిచింది. అలాగే దోమలపై దండయాత్ర పేరిట చంద్రబాబు హయాంలో జరిగిన ప్రచారంపైన నోరు పారేసుకున్నారు.
వాస్తవానికి డెంగ్యూపై ప్రచారాన్ని ప్రజలకు తప్పుగా బుగ్గన చూపించారని ప్రతిపక్షాలు విరుచుకుపడ్డాయి. ఇలా చెప్పుకుంటూ పోతే తెలిసి ఎవరికీ అర్థం కాని లెక్కలను బుగ్గన వల్లెవేయడంలో దిట్ట అంటారు. పైగా tdp హయాంలో చంద్రబాబు శాలువాలు పెట్టుకుని ఢిల్లీ వెళ్తారంటూ తెగ కామెంట్ చేసేవారు. అయితే ప్రస్తుతం బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి పరిస్థితి అంతకంటే దారుణంగా తయారైందని tdp నేతలు జోకులేసుకుంటున్నారు. కేవలం నవరత్నాల పథకాలకు కావాల్సిన నిధులు, ఉద్యోగుల జీతాలు, పెన్షన్ల కోసం మాత్రమే బుగ్గన ఢిల్లీ వెళ్తున్నారని స్వయంగా సొంత పార్టీ నేతలే అంటున్న మాట. ఆర్థిక మంత్రిగా ఉన్న బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి తన సొంత నియోజకవర్గం డోన్ను పట్టించుకోలేదట. డోన్లో ప్రస్తుతమున్న ఆస్పత్రి స్థానంలో 100 పడకల భవన నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. అయితే ముందువైపు రేకులు ఏర్పాటు చేసి వెనకవైపు మాత్రం పనులు కొనసాగిస్తూ ఓపెనింగ్ చేసేశారు. డోన్ నడిబొడ్డున ఉన్న కూరగాయల మార్కెట్, పాత బస్టాండ్ ప్రాంతంలోని మున్సిపల్ నిర్మాణాలు కూల్చివేశారు. వాటి పనులు ఇంకా పూర్తి కాలేదు. ఇంకా రోడ్ల గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిదంటారు నియోజకవర్గ ప్రజలు. ప్రస్తుతం 2 నెలల్లో ఎన్నికల సంగ్రామానికి తెరలేవనుంది. ఈ క్రమంలో డోన్ నుండి మరోసారి cm jagan బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డికే అవకాశం ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. అయితే నియోజకవర్గ ప్రజలు మాత్రం బుగ్గన అందుబాటులో ఉండరని, స్థానిక సమస్యలను పట్టించుకున్న దాఖలాలు లేవని చెబుతున్నారు. పైగా సొంత సర్వేలో బుగ్గన గ్రాఫ్ అంత బాగోలేదని టాక్. దీంతో టికెట్ కన్ఫామ్ అయినా గెలుపు కోసం బుగ్గన ఎదురీదక తప్పదంటున్నారు రాజకీయ విశ్లేషకులు. చూద్దాం మరి లెక్కల మంత్రి మరోసారి తన లెక్కల మాయాజాలంతో డోన్లో జెండా పాతుతారో లేదో.